అనకాపల్లి జిల్లా అనకాపల్లి యువతకు క్రీడా స్ఫూర్తి కోసమే క్రికెట్ లీగ్ పోటీలు. మండలంలోని కొత్తూరు కేఎన్ఆర్పేట గ్రౌండ్లో ఎస్కేసీఎల్ నిర్వాహకుల ఆధ్వర్యంలో ఆదివారం క్రికెట్ పోటీలు నిర్వహించారు.
ఈ సందర్భంగా నిర్వాహకులు, ప్రోత్సాహకులు మాట్లాడుతూ మంచి పోటీ తత్వంలో యువతను ప్రోత్సహించాలనే సంకల్పంతో గ్రామ పెద్దల సహకారంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించామని అన్నారు. ఈ పోటీలను కొన్ని గ్రూపులుగా విభజించామని, వారిని కొందరు స్పాన్సర్ చేశారని అన్నారు. అందులో హిలియాస్ లెవెన్ టీంకు సిహెచ్ దుర్గా ప్రసాద్ స్పాన్సర్ చేయగా, ఎవెంజర్ స్టార్స్కు హరి, త్రిబులార్ లయన్స్కు జి రాము రమేష్లు, కెప్టెన్ బాయ్స్ పి మహేష్, బాలు వారియర్స్కు కొప్పాక బాలాజీ, ఎస్హెచ్వి వారియర్స్కు కె శ్రీనివాసరావు స్పాన్సర్ చేశారని అన్నారు. అదేవిధంగా పోటీల షీల్డ్స్ షరీఫ్ ఆయన జిమ్ టీం అందించారని తెలిపారు. క్రికెట్ బాల్స్ను Gollivilli Vasu, C H Jagan, bats, grounds క్లీనింగ్కు పదహైదు వేల రూపాయలు కరణం సురేష్ ఇచ్చారని అన్నారు. ఈ పోటీలకు హరి, లోకేష్, ఏకే రాజు, సాయి, రమేష్, కొత్తూరు సిరసపల్లి యువకులు మేనేజ్మెంట్ చేశారని అన్నారు. ఈ పోటీలకు ఎంపైర్గా కె శ్రీనివాసరావు వ్యవహరించారని తెలిపారు. ఈ పోటీలలో ప్రథమ బహుమతి ఇరవై వేల రూపాయలు, రెండవ బహుమతి పదహైదు వేల రూపాయలుగా నిర్ణయించామని అన్నారు. పోటీలో జయాపజయాలు సర్వసాధారణమని, ఓటమి విజయానికి నాంది అని, ఓడినా గెలిచినా స్నేహబలంతో మీరంతా కలిసిమెలిసి ఉండాలని నిర్వాహకులు, ప్రోత్సాహకులు పోటీలో పాల్గొన్న యువకులకు సూచించారు.
సో నేను ఈ ఆడుతున్న అందరు ప్లేయర్స్కి నా హృదయపూర్వక అభినందనలు. చక్కగా ఆడి ఈ కప్పుని ఎవరో ఒకరికి స్వాధీనం చేసుకుంటారని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను. న్యాచురల్ జిమ్ కోచ్ నండి. ఈరోజు మోదకొండమ్మ అమ్మవారి పండగ సందర్భంగా వీళ్ళు క్రికెట్ లీగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కొత్తూరు, ఆ సిరసపల్లి ఆ గ్రామం కుర్రోళ్ళందరూ కలిపి ఈ ఈ గ్రౌండ్ ఈ విధంగా తయారు చేయడానికి ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో చాలా ఎఫర్ట్ పెట్టి చాలా చక్కగా తయారు చేశారు. నా ఉద్దేశం ఏంటంటే క్రికెట్ ఫిట్నెస్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం అండి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక యాక్టివిటీలో ఉండాలి. ప్రతి ఒక్కరూ ఆరు మంది టీంలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఓటమి విజయం అనేది ఎవరికైనా సర్వసాధారణం. సపోజ్ ఒక టీం ఈసారి విజయం పొందితే నెక్స్ట్ ఓడిపోయిన వాళ్ళు అదే స్ఫూర్తితో నెక్స్ట్ టైం కూడా వాళ్ళు విజయవంతులు అవుతారని చెప్పేసి ఈగోస్ పోకుండా అందరూ చక్కగా ఐకమత్యంతో కలిసి అందరూ ఈ గేమ్ ని పార్టిసిపేట్ చేస్తారని కోరుకుంటున్నాను.
నేను స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోలో వర్క్ చేస్తున్నాను. ప్రస్తుతం కొత్తూరు నర్సంపేట గ్రామంలో రెండు ఊర్లు కొత్తూరు, సిరసపల్లి కలిపి ఒక నూట ఇరవై మంది కుర్రోళ్ళు ఏర్పడి అందులో ఒక ఆరుగురు స్పాన్సర్లు, కొత్తూరు నుంచి ఒక ముగ్గురు స్పాన్సర్లు, సిరసపల్లి నుంచి ఒక ఇద్దరు స్పాన్సర్లు, కొప్ప నుంచి ఒక స్పాన్సర్, ఈ మూడు ఊర్లు కలుపుకొని ఐకమత్యంగా సిరసపల్లి కొత్తూరు క్రికెట్ లీగ్ అనేది టోర్నమెంట్ కండక్ట్ చేయండి. ఈ లీగ్ ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక్కొక్క స్పాన్సరు పదిహేను మందిని కొనుక్కుంటారండి. ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ తోటి కొనుక్కొని వాళ్ళు ఆ టీం లీడ్ చేస్తారు. వాళ్ళకి డ్రెస్ కోడ్లు అని ఇవన్నీ పెట్టుకుని ఉంటారు. వాళ్ళ టీం పేరు నేమ్స్ పెట్టుకుని ఉంటారు. ఈ టీంలో ఎవరైతే ఒక్కొక్కరు స్పాన్సర్ కూడా ట్వంటీ థౌసండ్ రూపీస్ పే చేస్తారు. అలాగే ఆ టీంలో లక్ష ఇరవై వేలు పెడతారు. ఆ లక్ష ఇరవై వేలు ఫస్ట్ ప్రైజ్ గాను ఇరవై ఐదు వేలు, సెకండ్ ప్రైజ్ గాను పదిహేను వేలు ఇవ్వడం జరుగుతుందండి. ఫైనల్ ఒక్కొక్క టీము ఐదు మ్యాచ్ పది మ్యాచ్లు ఆడడం జరుగుతుందండి. ఒక్కొక్క టీం ఫైనల్ గెలిచిన qualifier one, next semifinal, final అని ఈ మ్యాచ్లు డిసైడ్ చేయడం జరిగింది మొత్తం దానికి కలిపి. దాంట్లో గెలిచిన వాళ్ళకి ఇరవై వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
నేను ఒక వన్ ఆఫ్ the sponsor ఈ ఆరు టీములకి. ముఖ్యంగా ఈ ఎస్కేసీ ఇది ఫస్ట్ సీజన్, యాక్చువల్గా రెండో సీజన్ అనుకున్నాం కానీ మొదటగా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. ఎస్కేసీ అంటే సిరసపల్లి కొత్తూరు క్రికెట్ లీగ్. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ లీగ్కి ఇంతకుముందు గ్రామాల గ్రామాలు ఆడుకునే వాళ్ళు గ్రామం గ్రామం ఐకమత్యంగా ఉండాలని చెప్పి అన్ని గ్రామాలు కలిపి ఆడాలని చెప్పి ప్రత్యేక ఉద్దేశంతో ఏకే రాజు అండ్ సాలాపరి ఆధ్వర్యంలో ఈ లీగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి ఎంతగా కుర్రాళ్ళు కూడా చాలా బాగా కష్టపడ్డారు. ముందుగా ఈ ఎస్కేసీ లీగ్ ఎవరైతే ఆర్గనైజర్లు ఉన్నారో వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇంత అద్భుతంగా ఈ క్రికెట్ గ్రౌండ్ రావడానికి మెయిన్ కారణం ఇక్కడ కష్టపడ్డ కుర్రాళ్ళు. ముందుగా వాళ్ళకి చాలా ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే కుర్రాళ్ళు లేకపోతే ఇంత బాగా ఈ క్రికెట్ గ్రౌండ్ రాపోదును. ఈ గ్రౌండ్ అంత బాగా వచ్చి మరి ఊర్ల మధ్య ఐక్యత పెంచడం కోసం ఈ లీగ్ని అన్నది మేము కొనసాగించడం జరుగుతుంది. ఇదే లాగే ఇదే లీగ్ కాకుండా ఇంకా మరికొన్ని ఎన్నో లీగులు కొనసాగించాలని అనుకుంటున్నాం. కనుక నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్గనైజర్లకి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వన్ ఆఫ్ the నేను స్పాన్సర్షిప్ చేస్తున్నాను. నేను ఉంటుంది సిరసపల్లి గ్రామం. వీళ్ళ యొక్క విధానం అంతా నాకు నచ్చి దీని యొక్క స్పాన్సర్షిప్ ఇచ్చాను. ప్రతి ఒక్కరికి నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను, విజయాలు అందించాలని. ఇంకా ఓకే, కంగ్రాట్స్.
శంకరపేట విలీన గ్రామంలో ఎనభై నాలుగో వార్డులో జరుగుతున్న ఎస్కే ఎస్కేసి లీగ్ సెకండ్ సీజన్లో స్పోర్ట్స్ మెన్స్ అందరూ కూడా మాకు చాలా అన్ని విధాలు కూడా సహకరించారండి. ఈ లీగ్ సెకండ్ సీజన్ ఇక్కడ స్టార్ట్ చేయడానికి ముఖ్య కారణం మన సాలా హరిబాబు గారు, అలాగే మన ఏకే రాజు గారికి మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి. అలాగే మేము ఇక్కడ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా లేదంటే డోనర్స్ కానీ లేదంటే స్పాన్సర్స్ కానీ అందరూ కూడా మాకు అన్ని విధాలుగా సహకరించారండి. అలాగే ఈ రోజు ఇక్కడ ఈ మ్యాచ్ మొదటి మ్యాచ్ ఈ రోజు స్టార్ట్ అవుతుందండి. ప్రతి ఒక్కరు కూడా మాకు స్నేహపూర్వకంగా అందరూ అన్ని విధాలుగా సపోర్ట్ చేశారు. ఒక ఫ్రెండ్లీ నేచర్ అంటే ఒక స్నేహపూర్వకంగా ఎటువంటి గొడవలు లేకుండా అందరూ కూడా స్నేహపూర్వకంగా ఆడుతారని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.